ఈరోజు ఎన్నికల కోడ్ వచ్చింది, ఒక కొత్త అధికారి వచ్చారు, ఇకనైనా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశించిన ఈ మాచర్ల ప్రజలకు పోలీసు వ్యవస్థ మీదే నమ్మకం పోయే విధంగా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో దాడులు జరుగుతూ ఉంటే తప్పుడు చిన్న చిన్న కేసులు పెట్టి వాళ్ళ మీద స్టేషన్ బెయిల్ ఇస్తారా? తెలుగుదేశం కార్యకర్త మీద దాడి జరిగినప్పుడు వాళ్ళకి చిన్న గీత పడితేనేమో 307 కడతారా? జంగమేశ్వరపాడోళ్ళు మించాలపాడు వెహికల్ మీద దాడి చేసి వాళ్ళని గాయపరిచారు. ఇన్ని సంఘటనలు వరుసగా జరుగుతూ ఉంటే కారంపూడిలో దాడి చేశారు. ఇన్ని సంఘటనలు వరుసగా కనపడతా ఉంటే ఏం చేస్తుంది ఇక్కడ పోలీసు వ్యవస్థ? సిగ్గుపడాలి అసలు. మీ ఒంటి మీద యూనిఫామ్ ఉండటానికి సిగ్గుపడుతుంది. ఎన్నాళ్ళు తాగుతారు మోచేతి నీళ్లు? ఒక కానిస్టేబుల్ కింద, హోంగార్డు కింద ఈ మాచర్ల నియోజకవర్గంలో పోలీసు వ్యవస్థ పనిచేస్తూ ఉంటే ఇంతకన్నా ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? ఈ విషయాన్ని ఉన్నతాధికారులు సీరియస్గా ఆలోచించాలి. గత 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలుగా ఇక్కడ పాతుకొని పోయిన వ్యవస్థని ప్రక్షాళన చేయాలి. ఒకవైపు సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీ అంటూనే కంటి తుడుపు చర్యలు కాదు, ఇక్కడ ఉన్న చెత్తనంతా వేరువేసి ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో దీర్ఘకాలికంగా పనిచేస్తూ పాతుకుపోయి.